M news కి స్వాగతం. పేద ప్రజలకు అండగా ఉండే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ అన్నారు. నిరుపేదల ఆరోగ్యం పట్ల పెద్ద వయసు ముఖ్యమంత్రి సహాయ నిధులు విడుదల చేస్తున్నారని వివరించారు. నిడదవోలులోని జనసేన పార్టీ కార్యాలయంలో నియోజకవర్గంలో లబ్ధిదారులకు మంజూరైన CM సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. సుమారు 68 లక్షల రూపాయల విలువైన చెక్కులు, మంజూరు పత్రాలను మంత్రి లబ్ధిదారులకు అందజేశారు. మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ పేద ప్రజలకు అవసరాలకు ఇచ్చిన లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారని, పేద ప్రజలు ఆరోగ్యం పట్ల తక్షణమే స్పందిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు.
ప్రజల పాలిట ఆపన్న హస్తంగా నిలబడినటువంటి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కలిసి పేద ప్రజలకి ఎల్లవేళ అండదండలుగా ఉంటామనేటువంటి మాటతోటి, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి యొక్క సహాయ నిధి, మనం కష్టంలో ఉన్నటువంటి వారు, అనారోగ్యంతో ఉన్నవారు వైద్యం చేయించుకుని లేకపోతే వైద్యం చేయించుకుందాం అనుకుంటే ఎల్ఓసి కావాలని హాస్పిటల్స్ వారు అడిగేటువంటి విషయం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనం అప్లికేషన్ పెట్టిన వెంటనే తక్షణమే స్పందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి అందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ రమారమి ఎల్ఓసీలు అయితేనేమి, ఇప్పుడు ఈ తడవ ఇచ్చినటువంటి ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి కానివ్వండి కలుపుకుంటే 68 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో పెట్టిన వెంటనే స్పందించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా పేద ప్రజలకు సంబంధించినటువంటి కష్టాలు తీర్చే విషయంలో మనం మన దగ్గర డబ్బు లేదనేటువంటి మాటతోటి వారిని పక్కన పెట్టకూడదనేటువంటి ఆలోచనతోటి కష్టమైనా నష్టమైనా పేద ప్రజల కోసం మాత్రం ఖచ్చితంగా మనం ఏ రకమైన సహాయమైనా చేయాలనేటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి వారికి మన నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఒక ప్రజలకి ఉపయోగపడే ప్రభుత్వంగా ఈ కార్యక్రమాలు ఏవైతే చేస్తున్నారో, పెన్షన్లు కానివ్వండి, లేకపోతే దివ్యాంగులకి ఇచ్చేటువంటి పెన్షన్లు కానివ్వండి, రైతులకి సేవ చేసేటువంటి కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం చూసుకుంటే ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా ఇవాళ ఇవన్నీ ఉన్నాయి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.